హలో అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. ఈ మధ్య వీడియోస్ అయితే చాలా రేర్గా అయితే పోస్ట్ చేస్తున్నాను కదా. సో వీడియోస్ తీయడానికి అయితే అంత అయితే కుదరట్లేదనమాట. ఎందుకంటే పాప కూడా ఇప్పుడే చిన్న చిన్నగా అడుగులు వేయడం అయితే స్టార్ట్ చేసింది. ఎక్కడి నుంచోని అడుగులు వేస్తూ వెనక్కి పడుతుందా అని పాపని చూసుకుంటూ, అండ్ బాబు కూడా స్కూల్కి అయితే వెళ్ళబోతున్నాడు. సో కొంచెం ఆ బుక్స్ అవి కవరింగ్స్ వేసుకుంటూ అలాగైతే పెద్దగా అయితే వీడియోస్ అయితే షూట్ చేయడమే లేదు. సో ఎడిటింగ్ చేయడం లేట్ అనేం కాదు, షూటే చేయడం లేదనమాట. సో ఇంకా ఇది వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ఈరోజు మార్నింగ్ అయితే లేచేటప్పటికి మామయ్య అయితే వాకింగ్కి వెళ్ళి వస్తూ మామిడికాయలు అమ్ముతున్నారని చెప్పేసి మామిడికాయలు అయితే తీసుకొని వచ్చారు. అసలు చూడంగానే అయితే నోరు ఊరుతుంది అనమాట. ఎందుకంటే మామిడికాయలు అయితే ఈ ఇయర్ ఫుల్గానే తిన్నాము, కానీ ఎందుకు అంతలా నోరు ఊరుతుందంటే చూడ్డానికి కలర్ మాత్రం ఫుల్ ఎల్లో కలర్లో అండ్ చాలా పెద్ద సైజులో అయితే ఉన్నాయి. కానీ స్మెల్ అనేది పెద్దగా ఏం రావట్లేదు, కానీ మంచి స్మెల్ వస్తుంది. ముక్కుకి దగ్గరగా పెట్టుకొని చూస్తే మాత్రం మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. సో ఇంకా తినేద్దాము అని చెప్పేసి ముందైతే అవైతే కట్ చేస్తున్నాను. అండ్ ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసాను. మామయ్య వాళ్ళు వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పటికి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి ఉంచుతాము. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అనమాట. ఇడ్లీ వేసాను బ్రేక్ఫాస్ట్లోకి. సో ఇడ్లీలోకి అయితే ఈరోజు మాత్రం పల్లి చట్నీ అయితే చేయలేదు. సో పల్లీలు అయితే ఇంట్లో అయిపోయినాయి అనమాట. నేనైతే చెప్పడం అయితే మర్చిపోయాను. సో ఇంకా ఏం చేద్దాము, ఇంట్లో అయితే పెరుగు కొంచెం ఎక్కువగా ఉంది. 2 డేస్ నుండి తోడుపెట్టిన పెరుగు అయితే అలానే ఉండిపోయింది. సో ఇంకా పెరుగు వేసేసి ఇలాగా పెరుగు చారు అయితే చేశాను. పెరుగు చారు అండ్ ఇడ్లీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పెళ్ళికి ముందు అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు. పెళ్ళైన తర్వాత కూడా బాబు పుట్టిన తర్వాత ఒకసారి నానమ్మ ఇక్కడ ఉన్నప్పుడు, అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ ఇక్కడ ఉన్నప్పుడు అయితే ఒకసారి ఇలా అయితే చేసి పెట్టారు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మా వారికి కూడా చాలా ఇష్టం అంట ఇది. చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ దగ్గర అయితే చాలా ఇష్టంగా తినేవాడంట. బాగా అలవాటు ఉంది కదా, సో తనకు కూడా బాగా ఇష్టమే కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు పంపించి పల్లీలు తెమ్మండం ఎందుకని చెప్పేసి ఇంకా పెరుగుచారు అయితే చేశాను. పెరుగు ఎలాగో ఎక్కువ క్వాంటిటీలోనే ఉంది. సో ఇంకా పెరుగుచారు చేశాను. ఫుల్గా అయితే లాగించేసాము. ముందైతే బాబు లేచాడు. సో బాబు లేచాడు కదా, ముందైతే బాబుకైతే ఇడ్లీ అయితే పెట్టేశాను పెరుగుచారు వేసి. మా బాబుకైతే కొంచెం కొత్తగా ఉంది, ఎందుకంటే వాడు పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం వాడు తినడం అయితే. సో వాడు పుట్టిన తర్వాత నేనైతే తిన్నాను ఒకసారి వాడికి ఫీడింగ్ ఇచ్చే టైంలో. సో మళ్ళీ అయితే వాడు తినే టైంలో అయితే ఎప్పుడూ చేయలేదు. సో ఇదే ఫస్ట్ టైము బాబు పెట్టడం. సో కొంచెం కొత్తగా ఫస్ట్ 2 ముక్కలు అయితే కొంచెం కొత్తగా ఉంది, తర్వాత అయితే కొంచెం ఇష్టంగానే తిన్నాడు. అండ్ వాడికి పెట్టడం అయిపోయిన తర్వాత నేను కూడా తిన్నాను. సో ఇంకా నేను తిన్న తర్వాత ఇందాక మ్యాంగో అయితే కట్ చేశానని చెప్పాను కదా, సో పరగడుపుని తినకుండా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇలాగ మ్యాంగో అయితే తీసుకొని తిన్నాము. అండ్ ఈరోజు లంచ్లోకి వచ్చేసి దొండకాయ కర్రీ చేద్దామని చెప్పేసి దొండకాయలు తెచ్చి వాష్ చేసుకొని కటర్లో అయితే వేసుకున్నాను. కటర్కి కింద అయితే హోల్స్ లాగా చిల్లులు గిన్నెకైతే ఉంటుంది కదా, అలా అయితే ఉంటాయి. సో దాంట్లో అయితే వేసేసి పక్కన అయితే పెట్టాను, నీళ్ళు గారిపోయి ఆరిపోతాయి అని చెప్పేసి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇలాగ మ్యాంగో అయితే తిని దొండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. సో నాకైతే ఇంకా దొండకాయలు కట్ చేయడం అయితే అయిపోయింది. సో దొండకాయలు కట్ చేయడం అయిపోగానే మా పాప కూడా నిద్రలేచింది. సో పాప కోసం అని చెప్పేసి ఇందాక అత్తయ్య వాళ్ళ కోసం టీ పెడుతూనే పాప కోసం రాగి జావ చేశాను. సో రాగి జావ కొంచెం థిక్గా వచ్చేలాగైతే చేస్తాను. సో ఇంకా రాగి జావ అయితే కొంచెం బెల్లం వేసేసి అయితే చేసి పాపకి ఐరన్ మంచిగా వస్తుందని బెల్లం వేసి చేస్తాను. సో ఇంకా పాప లెగవంగానే రాగి జావ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇంకా దొండకాయలు కట్ చేయడం అయిపోయింది కదా. సో దొండకాయలు అయితే స్టవ్ మీద పెట్టేసుకొని కర్రీ చేయడానికి. అండ్ ఈలోగా అయితే టిఫిన్ చేసిన గిన్నెలన్నీ ఉంటాయి కదా, అన్నీ అయితే తెచ్చేసుకొని షింక్లో వేసుకున్నాను. ముందు షింక్లో వేసుకొని ఇంకా అవి అయితే వాష్ చేసుకున్నాను. గిన్నెలు వాష్ చేసుకోవడం అయిపోయేటప్పటికి దొండకాయ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా దొండకాయ కర్రీ కంప్లీట్ అయిపోయింది, గిన్నెలు వాష్ చేసుకోవడం అయిపోయింది. సో ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. బియ్యం కూడా కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను, తినబోయేటప్పుడు ఆన్ చేసుకున్నాము. సో ఇది వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో అస్సలు నా పని అంతా అయిపోయినంతసేపు సైలెంట్ ఉంటారు, నా పని అయిపోగానే వచ్చి చంకెక్కేసిద్ది మా పాప మాత్రం. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Please do subscribe to Vikram.